ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
నమస్తే. కల్తీ మద్యంలో వీళ్ళు విడుదల చేసిన సెల్ఫీ వీడియోలు అసలు ఇందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయనేది మనం ఖచ్చితంగా విశ్లేషించుకోవాలి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సరే పథకాలని అవని ఇవని వాటి గురించి మాట్లాడితే ఓకే, కానీ ఈ కల్తీ మద్యం అనేది మింగుడు పడని అంశం రాష్ట్ర ప్రభుత్వానికి. ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు చేసిన దానికి ఇప్పుడు బయటపడుతున్న దానికి పెద్ద తేడా ఏమి లేదే అని ప్రజలు కూడా ఖచ్చితంగా ఆలోచిస్తూ ఉంటారు. సో ఈ నేపథ్యంలోనే ఏదైతే ఆ చిత్తూరు జిల్లాలోని తంబళ్లపల్లి నియోజకవర్గంలో బయటపడన ఈ కల్తీ మద్యానికి సంబంధించి అక్కడ టీడీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి jayachandrareddy, అలాగే మరో వ్యక్తి అద్దేపల్లి జనార్దన్ అనుకుంటా, రైట్. సో వీళ్ళిద్దరూ సెల్ఫీ వీడియోలు రిలీజ్ చేశారు. నిన్న ఉదయమే ఈ jayachandrareddy TDP ఇన్ఛార్జ్ ఆయన సస్పెన్షన్కి ముందే ఒక వీడియో రిలీజ్ చేశారు. ముందుగా అసలు ఆయన ఏం మాట్లాడారు అనేది మనం విశ్లేషించుకుందాం. దాని తర్వాత ఈ అద్దెపల్లి జనార్దన్ ఏం మాట్లాడారు అనేది కూడా ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే ఇదిగో ఈయనే jayachandrareddy.
Thamballapalle నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు నేను ఆఫ్రికాలో ఉన్న నా వ్యాపారం నిమిత్తం నా వ్యాపారాలు చూసుకోవడానికి ఇక్కడికి వచ్చిన. కానీ మనమంటే గిట్టని, మన మీద ఏ బురద చల్లాలన్నా ఏది లేకపోవడంతో ఈరోజు తమ మొలకల చెరువులో మద్యం తయారు చేస్తున్నారని, మద్యం ఉందని ఎక్సైజ్ వాళ్ళు పట్టుకుంటే అది కూడా నాకు అంటగట్టడం ఎంతవరకు సమంజసం? నేను కూడా
ఇక్కడ ఫస్ట్ పాయింట్ ఈయన చెప్తుంది ఏంటంటే ములకల చెరువు. ములకల చెరువు అంటే అది తంబళ్ళపల్లి నియోజకవర్గంలో ఉన్న ఊరు, అది ఈయన స్వగ్రామం కూడా. సో అక్కడ ఈ మద్యం తయారీ చేస్తున్నారు అని చెప్పేసి ఈయనని అందులో భాగస్థుడిగా ఉన్నారు అని చెప్పేసి అంటున్నారు అన్నారు. మీరెవరు అక్కడ? టీడీపీ ఇన్ఛార్జ్. అంటే మొన్న ఎన్నికల్లో పోటీ చేసి స్వల్ప తేడాతో ఓడిపోయారు. సరే, ఎన్ని ఓట్లతో ఓడిపోయారు అదంతా పక్కన పెడితే, ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు, కూటమి పార్టీలు అధికారం ఉంది. ఈ అధికారంలో ఉన్నప్పుడు మరి వీళ్ళు ఎంత బాధ్యతగా ఉండాలి? ఈ నియోజకవర్గం అంటే ఈయన నియోజకవర్గమే అది. అక్కడ ఆ నియోజకవర్గంలో ఎటువంటి అసాంఘిక కార్యకలాపాలు జరిగినా ఖచ్చితంగా బాధ్యత వహించాలిగా మీరు.
సో అక్కడ నకిలీ మద్యం తయారవుతుంది అని చెప్పేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు వెళ్ళి పట్టుకున్నప్పుడు కానీ ఈ విషయం పైన మాట్లాడాల. సో మీకు మరి బాధ్యత ఉండాలిగా. ఖచ్చితంగా అక్కడ ఏం జరుగుతుంది మీ నియోజకవర్గ పరిధిలో వేరే వాళ్ళే చేస్తున్నారు అనుకుందాం, పోనీ మీరు చేయట్లా, మీరు ఖచ్చితంగా దానిపైన చర్యలు తీసుకోవాలిగా. మరి ఆ మాత్రం కూడా మీకు నియోజకవర్గంలో పట్టు లేకుండా ఏ రకంగా మాట్లాడతారు? సో ఇప్పుడు నిన్న అధిష్టానం ఇమీడియట్గా సస్పెండ్ చేసింది. ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా మాట్లాడుకుందాం.
సోషల్ మీడియాలో చూశాను. నాకు మద్యంలో యా షాపులు లేవు,
లేవు.
మద్యం వ్యాపారంలో ఇండియాలో నేను ఎక్కడా లేను. కానీ అది కల్తీ మద్యమా లేకపోతే యా మద్యం అనేది నిగ్గు తేల్చడానికి ఎక్సైజ్ శాఖ పటిష్టంగా ఉంది. నేను ఎక్సైజ్ సిఐ గారిని కూడా మాట్లాడడం జరిగింది, ఏం జరిగింది ఏమని వాళ్ళు కూడా ఎంక్వైరీ చేస్తాను సార్, ఇది ఎక్కడి నుంచి వచ్చింది ఏం జరిగింది అనేది ఎంక్వైరీ చేస్తాను. దాంట్లో ఎవరున్నా కూడా ఎక్సైజ్ శాఖను సీరియస్గా తీసుకోవాలని చెప్పి, నా నియోజకవర్గంలో ఇట్లాంటివి జరగకూడదని చెప్పి మనవి చేసుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ఇట్లాంటి విమర్శలకు ఎప్పుడు మనం భయపడలేదు. మనమేమి
సో నా నియోజకవర్గంలో ఇట్లాంటివి జరగడానికి వీలు లేదు అంటున్నారు. అది వాళ్ళు పట్టుకున్నప్పుడు తెలిసింది కదా. మరి ముందు మీరేం చేస్తున్నారు? మీ పార్టీ కేడర్ లేదా? మీకు అనుచరులు లేరా? ఎక్కడేం జరుగుతుంది ఇన్ఫర్మేషన్ రాదా? అసలు ఒక చోట లిక్కర్ తయారీ జరుగుతుంది అంటే ఆ చుట్టుప్రక్కల వాళ్ళకి ఆ మాత్రం తెలియదండి. అక్కడ నుంచి అసలు లోడ్లు ఎలా వెళ్తున్నాయి, ఏ విధంగా చేస్తున్నారు, ఈ బాక్సుల్లో వెళ్తున్నాయా, టిన్నుల్లో వెళ్తున్నాయా తెలియదంటారా? ఇప్పుడు నాకు తెలియదు, ఎక్సైజ్ వాళ్ళు చూశారు, వాళ్ళు పట్టుకున్నారు, సోషల్ మీడియాలో వచ్చింది అని చెప్పేసి ఇప్పుడు ఈయన సెల్ఫీ వీడియో రిలీజ్ చేస్తే ప్రజలు నమ్ముతారా? అది మీరు అర్థం చేసుకోండి. ఇంకా ఏం మాట్లాడారో విందాం.
ఇక్కడ ఇసుక మైనింగ్ చేయాలా, ఇసుక పోయి కర్ణాటకకు చెన్నైకి అమ్మలా, మనమేమి ఎక్కడ పర్మిషన్ లేకుండా కంకర కొట్టలా, మనం ఇంతవరకు ఏ ఇల్లీగల్ పనులు చేయాలి. ఎందుకంటే మనకు కావాల్సింది నియోజకవర్గం అభివృద్ధి, నియోజకవర్గం అభివృద్ధి మాత్రమే మనం చూస్తాం తప్ప వేరే వాటితో మనకు పని లేదు.
ఓకే.
ఇట్లాంటివి ఎన్ని నాకు మీరు అంటగట్టినా నా నియోజకవర్గ ప్రజలకు తెలుసు నేనేమనేది. నాకు వ్యాపారాలు ఉన్న విషయం
ఇప్పుడు ఇసుక అమ్మలేదు, కాంక్రీట్ ఏమి తవ్వలేదు అని చెప్పేసి అంటున్నారు, బాగానే ఉంది. నేనేం చేస్తున్నాను అనేది నా నియోజకవర్గ ప్రజలకు తెలుసు అంటున్నారు, ఓకే, అది కూడా బాగానే ఉంది. అసలు మీకు టికెట్ ఇవ్వకూడదు అని చెప్పేసి ఇదే తంబళ్ళపల్లి నియోజకవర్గంలో చాలామంది పార్టీ కేడర్ వ్యతిరేకించారట. ఇందాక కూడా ఒక రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు, సో వ్యతిరేకించారు. తీరా ఏ రేంజ్లో అంటే ఇప్పుడు మిమ్మల్ని ఎప్పుడైతే పార్టీ సస్పెండ్ చేసిందో అప్పుడు వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారంట, టపాసులు కాల్చుకుంటున్నారంట. అంటే మీ పట్ల ఎంత వ్యతిరేకత ఉంది అనేది ఒకటి. అలాగే అసలు ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అవకాశం ఇస్తుందా, మనం ఆ ఛాన్స్ను ఉపయోగించుకోవాలని వైసీపీ ఎదురొస్తుంది, తప్పేం కాదు. మరి అటువంటిది ఇప్పుడు ఆ రకంగా మీ ప్రాంతంలో, మీ నియోజకవర్గ పరిధిలో, మీ ఊర్లో కల్తీ మద్యం తయారవుతుంది అన్నప్పుడు మరి అక్కడ స్థానిక ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి కనీసం జయచంద్రారెడ్డి గురించి ఒక్క మాట కూడా ఎందుకు మాట్లాడాల? ఇమ్మీడియట్గా ప్రెస్ మీట్ పెట్టి వాయించేసేయాలి కదా. మరి ద్వారకానాథ్ రెడ్డి ఎందుకని మాట్లాడట్లా? సరే, వైసీపీ సోషల్ మీడియాలో ఎట్లాగైనా పెట్టుకున్నారు, అది వేరే విషయం. కానీ ఒక బ్రహ్మాండమైన అస్త్రాన్ని మీ ద్వారా వాళ్ళకి దొరికినప్పుడు మీరు ఉన్నారా లేరా సెకండరీ, కానీ అక్కడ జరుగుతుంది మీ ప్రభుత్వ హయాంలో, మీ పార్టీ అధికారంలో ఉండగా జరుగుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా దాన్ని వాళ్ళు విపరీతంగా విమర్శించుకోవచ్చు. అలాంటిది ద్వారకానాథ్ రెడ్డి ఎక్కడా కూడా జయచంద్రారెడ్డి గురించి, not only Dwarakanath Reddy, వైసీపీలో ఏ ఒక్కళ్ళు కూడా ఈయన పేరు ఎందుకు ఎత్తలా? సో అంటే అనేక రకాలైన ఆరోపణలు ఇప్పుడు ఆయన పైన వస్తున్నాయి. ఈయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడని, ఇంటర్నల్గా వాళ్ళు వీళ్ళు ఒకటే అని. సో అందుగురించే ఇప్పుడు ఆయన చెప్పే దాంట్లో కూడా ఇంకో మాట ఉంది చూడండి ఫైనల్గా.
వ్యాపారాలు ఉన్నది ఆఫ్రికాలో.
అది
నేను ఇక్కడ ఉన్నది దాదాపుగా ఒక నెల నుంచి.
ఈయన వ్యాపారాలు ఉన్నది ఆఫ్రికాలో, అది లిక్కర్ వ్యాపారమే. సో మీకు కనుక గుర్తున్నట్లయితే అసలు ఈ లిక్కర్కి సంబంధించిన వ్యవహారం అంతా కూడా వైఎస్ సునీల్ రెడ్డి కావచ్చు, అనిల్ రెడ్డి కావచ్చు, రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పటి నుంచి ఇదే ఆఫ్రికాలో వాళ్ళ ఆ వ్యాపారం చేస్తూ ఉన్నారు. సో చేస్తూ ఉన్న తరుణంలో రాక రాక ఏపీలో జగన్మోహన్ రెడ్డికి అవకాశం దొరికింది. ఇక అదే ఫార్ములాస్ ఆ లిక్కర్కి సంబంధించిన వ్యవహారం అంతా తీసుకొచ్చి ఇక్కడ తగిలించారు. సో మరి ఈయనకు కూడా ఆఫ్రికాలో లిక్కర్కి సంబంధించిన వ్యాపారం ఉంది అంటే ఖచ్చితంగా వైసీపీ ఈయన ఒకటేనని ప్రజలకు అర్థమవుతుందంటారా? కాకపోతే మరి తెలుగుదేశం పార్టీ అధిష్టానం మరి ఎలా టికెట్ కేటాయించింది అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లోనే తీవ్రమైన అసంతృప్తి. ఏ రకంగా ఇచ్చారో, డబ్బు చూసి ఇచ్చారా, లేదా గుడ్డిగా నమ్మేసి ఇచ్చేశారా, లేదా ఇచ్చిన తర్వాత తెలిసిందా, పార్టీకి కమిట్మెంట్గా పనిచేశారా, అసలు గెలవాలి అనే ఉద్దేశంతో పోటీ చేశారా చేయలేదా అనేది కూడా ఇప్పుడు ఆయన పైన విపరీతమైన ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇది ఒక తంతు. ఇప్పుడు ఈయన మాట్లాడిన వర్షన్ ఇది. దాని తర్వాత ఈ అద్దెపల్లి జనార్దన్ అనే వ్యక్తి, అతను కూడా ఇందులో ఉన్నాడు అని చెప్పి, పైగా అక్యూజ్డ్ 1 అని అతని పేరు ఉంది. సో అతను కూడా సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. దానికి ముందు జయచంద్రారెడ్డి విడుదల చేశాడు. ఇప్పుడు ఆయన విడుదల చేసిన అద్దెపల్లి జనార్దన్ రిలీజ్ చేసిన వీడియో ఏంటో ఒకసారి అది కూడా మనం చూద్దాం, సెల్ఫీలు.
మీడియా వారికి, ఎక్సైజ్ పోలీసు వారికి నా యొక్క నమస్కారాలు. నా పేరు జనార్దన్ రావు. ఆంధ్రప్రదేశ్లో ములకల చెరువు ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి నకిలీ మద్యానికి సంబంధించిన విషయాన్ని సోషల్ మీడియా ద్వారా నేను తెలుసుకున్నాను. ఈ వ్యవహారంలో నా పేరు మొదటి ముద్దాయిగా జనార్దన్ రావు అని చూపించుకున్నారు. ములకల చెరువు కేసులో వాస్తవం ఈ కల్తీ మద్యం గురించి తంబళ్ళపల్లిలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులకు కానీ నియంత్రులకు కానీ సంబంధం లేదు.
సో ఇప్పుడు ఈయన చెప్తుంది ఏంటి, నన్ను ముద్దాయిగా పెట్టారు, అందులో అక్యూజ్డ్గా చేశారు, జరిగింది అంటున్నారు, జయచంద్రారెడ్డికి ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి ఇప్పుడు ఈయన సర్టిఫై చేస్తున్నారు. అంటే ఆయనకి సంబంధం లేదని కరెక్ట్గా చెప్పారు అనుకుందాం వాస్తవంగా. మరి ఎవరికి సంబంధం ఉందని అది తెలిసి ఉంటుందిగా, ఎవరు ఉన్నారో తెలిసి ఉండాలి. అప్పుడు పలానా వ్యక్తి ఉన్నాడు అని చెప్పేసి చెప్పారా? జయచంద్రారెడ్డి లేడు అని మాత్రమే చెబుతున్నాడు. కానీ మరి ఇప్పుడు పలానా వ్యక్తి ఉన్నాడు, అక్కడ ఉంది జయచంద్రారెడ్డి కాదు అని చెప్పేసి క్లియర్గా ఆల్టర్నేట్గా ఇది ఈ వ్యక్తి ఉన్నాడు అని చెప్పేసి ఏమైనా చెప్పారా? చెప్పలా. చూద్దాం
ఊరికే ఇతరులు ఇబ్బంది పెట్టాలని కొన్ని రాజకీయంగా లేనిపోయి చేస్తున్నారు. ఇతరులు ఎవరో లబ్ధి పొందే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి.
ఎవరు ఇబ్బంది పెడుతున్నారట. ఎవరు ఇబ్బంది పెడతారు? అధికారంలో ఉంది టీడీపీ, I mean కూటమి. మరి అధికార భాగస్వాములే కదా టీడీపీ మెయిన్. మరి అటువంటప్పుడు వీళ్ళని ఎవరు ఇబ్బంది పెడతారు? ఎవరు ఇబ్బంది పెట్టాలని ఎలా చేస్తున్నారు? పోనీ వైసీపీ ఇబ్బంది పెడుతుందా? వైసీపీ ఇబ్బంది పెడుతుంది అని అంటే మీరు ఆ మాట చెప్పడానికి కూడా సిగ్గుపడాలి. ఎందుకంటే అధికారంలో మీరు ఉండగా వాళ్ళు మిమ్మల్ని ఎలా ఇబ్బంది పెడతారు? ఒకటి. ఇంకా కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెప్తుంది ఏంటి అంటే, ఏపీ మొత్తం కూటమి అధికారంలో ఉన్న ఒక ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మాత్రం వైసీపీనే అధికారంలో ఉంది, పెద్దిరెడ్డి చేతుల్లోనే ఉంది అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు ఈయన వచ్చేసి మరి సెల్ఫీ వీడియో ఇప్పుడు రిలీజ్ చేస్తారంటే అదే ముందు చెప్పొచ్చుగా. ఇప్పుడు ఆ సోషల్ మీడియాలో వస్తే ఇది వీళ్ళు బయట పెడుతున్నారు. ఇప్పుడు తనకి ఇంకా ఏ విధంగా ఉంది, ఆయన ఎక్కడ ఉన్నాడు కూడా చెప్తారు వినండి.
దయచేసి నా అనారోగ్య సమస్యలతో నేను విదేశాల్లో ఉన్నాను. ఆరోగ్య సమస్యలను చూపించుకొని ఇండియాకు వస్తూనే ఇందులో జరుగుతున్నటువంటి కుట్రలన్నింటినీ నేను పోలీసు వారికి సహకరిస్తూ, ఎక్సైజ్ వారికి సహకరిస్తూ, ప్రభుత్వానికి సహకరించి జరుగుతున్నటువంటి పరిణామాల విషయాలన్నీ మీరు తెలపాలని ప్రతి ఒక్కరికి పత్రికాముఖంగా నమస్కరిస్తూ విన్నవించుకుంటున్నాను. గౌరవ
ఇప్పుడు ఈయన చెప్తుంది ఏంటి, నేను అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నాను కాబట్టి రేపు అవన్నీ క్లియర్ అయిన తర్వాత ఇండియాకు వస్తాను, వచ్చిన తర్వాత పోలీసు వారికి సహకరిస్తాను, సహకరించి మొత్తం విడమర్చి చెప్తాను అని అంటున్నారు. సో అంటే ఆ లిక్కర్ చేస్తున్నది, అదేంటి కల్తీ చేస్తున్నది, ఇవన్నీ వాస్తవాలే. అక్కడ మొత్తం యాపరేటర్స్తో సహా దొరికింది. దొరికినప్పుడు ఇంకేం చేస్తారు? సో ఇప్పుడు ఎవరున్నట్టు? ద్వారకానాథ్ రెడ్డి ఉన్నాడా, జయచంద్రారెడ్డి ఉన్నాడా, ఇంకెవరున్నారు? సో వీళ్ళు చేస్తున్న పనులన్నీ కూడా క్లియర్ కట్గా ఇప్పుడు ఈయన ఎందుకు వీడియో రిలీజ్ చేశాడు అసలు? ఫస్ట్ పాయింట్, సరే అక్యూజ్గా పెట్టారు, నాకు సంబంధం లేదండి, నేనేం చేయలేదండి అనొచ్చు. కానీ జయచంద్రారెడ్డికి సంబంధం లేదని ఈయన ఎలా చెప్తున్నాడు, సర్టిఫై చేస్తున్నాడు చూడండి. అంటే ఇది కావాలనే విడుదల చేశారా? ముందు ఆయన చేశారా, తర్వాత ఏం చేశారా? ఇప్పుడు పార్టీ నుంచి సస్పెండ్ చేశారు ఎవరిని, నాయుడు, సురేంద్ర నాయుడు అండ్ జయచంద్రారెడ్డిని. సో సరే, పార్టీ సస్పెండ్ చేసింది. దానివల్ల ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి తీరని మచ్చ. ఎందుకంటే కల్తీ మద్యం కల్తీ మద్యం అని చెప్పేసి ఇచ్చేస్తూ ఉంటే ఇప్పుడు చివరికి వీళ్ళు ఆ కల్తీ మద్యంలో ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉండడం అనేది మచ్చే. అంటే ఇక్కడ ఏంటి, టీడీపీ వైసీపీ అంటే టీడీపీలోని నాయకులు ఈ ప్రాంతాల్లో వైసీపీ నాయకులు కలిసి చక్కగా వ్యాపారం చేస్తున్నారు వీళ్ళు. ఇంకప్పుడంటే ఏంటి, అసలు ముందు కల్తీ వ్యాపారం చేయవలసిన అవసరం ఏంటి? గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ప్రభుత్వమే కల్తీ మద్యం సరఫరా చేసింది. అది ఇక దాంట్లో ఇక ఆప్షనే లేదు, ఇక వాళ్ళు మొత్తం డైరెక్ట్ వాళ్ళే చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం నాణ్యమైన మద్యాన్ని, బ్రాండెడ్ మద్యాన్ని విడుదల చేస్తూ ఉన్నప్పుడు కల్తీ మద్యం తయారు చేయవలసిన అవసరం ఏంటి? సో ఇంతకంటే నీచం ఏదైనా ఉంటుందా? అక్కడ ఆల్రెడీ కల్తీ మద్యం ఉందనుకున్నప్పుడు తయారు చేసుకుంటున్నారంటే అది వేరే విషయం. అరే మంచి నాణ్యమైన మద్యం ఇప్పుడు లభిస్తున్నప్పుడు వీళ్ళు కల్తీ చేయాల్సిన పరిస్థితి ఏంటి? కల్తీలు ఎందుకు చేస్తున్నారు? సో అప్పటి ప్రభుత్వంలో ప్రజల్ని ఏ రకంగా ఇబ్బంది పెట్టారో కల్తీ మద్యం తయారు చేసి డైరెక్ట్ తాగిచ్చి డిస్టిలరీస్ ద్వారా ప్రభుత్వం, ఇప్పుడు వీళ్ళు ప్రైవేట్గా అక్కడక్కడ తయారు చేసి జనాలు సాగుకొట్టేయాలని ప్లాన్ చేస్తున్నారా? చివరికి దీనిపైన జోగి రమేష్ కూడా మాట్లాడుతున్నారు, నారావారి సారా అని. మరి అలా ఉంటుంది పరిస్థితి. చివరికి కూటమి ప్రభుత్వం ఒక విధంగా తలవంపులేదు. అనేక రకాలైన కేసుల్లో ఉన్నవాళ్ళు కూడా ఇవాళ కూటమి ప్రభుత్వాన్ని బ్రహ్మాండంగా ప్రశ్నిస్తున్నారు. ఇదిగో మీరు ఆ తప్పు చేశారు, ఇదిగో మీరు దొరికిపోయారు, ఇదిగో మీరు అలా చేశారు, ఇదిగో మీరు కల్తీ మద్యంతో ఇలా సామాన్యులను చంపేస్తున్నారు అని చెప్పి జోగి రమేష్ చెప్తున్నారు. మరి వాళ్ళ అధికారంలో ఉండక ప్రశ్నించాలి కూడా, నేను కాదని అన్నట్లు. కానీ వాళ్ళ హయాంలో వాళ్ళు చేసింది ఏంటి? ఇదే జంగారెడ్డిగూడెంలో 26 మంది ఈ కల్తీ మద్యం తాగి, కల్తీ సారానో ఏదో మొత్తానికి తాగి చనిపోతే దానికి ప్రభుత్వం ఏ రకంగా స్పందించింది? ఒకసారి ఏమో దానిపైన విచారణ చేపిస్తామంటారా, మరొకసారి ఏమో సహజ మరణాలు అంటారు. ఎంత దారుణం అంటే దాన్ని సహజ మరణాలు అని చెప్పేసి చెప్పిన వాళ్ళు వీళ్ళు. దీనిపై నారా లోకేష్ కూడా నిన్న స్పందించడం జరిగింది. ఇదే జోగి రమేష్ అప్పుడు వాళ్ళు చనిపోయినప్పుడు ఈ విధంగా అన్నారు, ఆ విధంగా అన్నారు, పోతే పోయారులే అన్నట్టుగా మాట్లాడారు అని చెప్పేసి అన్నారు. ఇప్పుడు అది కాదు కావాల్సింది, ఇప్పుడు దానికి సమాధానం ఏంటి అని చెప్పేసి కూడా ప్రశ్నిస్తారుగా. ఇప్పుడు జోగి రమేష్ అదే ప్రశ్నిస్తున్నాడు. సో వైసీపీ వాళ్ళకి అంత అవకాశం ఇచ్చింది ఎవరు? ఇదే టీడీపీలో ఉన్న వ్యక్తులు. సో అంటే కొంతమంది వ్యక్తులు కోవర్టులుగా ఉన్న వాళ్ళను కూడా ఐడెంటిఫై చేయలేక టికెట్లు ఎట్లా కేటాయించేశారు అని చెప్పేసి వాళ్ళు కూడా సమీక్షించుకోవాలని కొంతమంది స్ట్రైట్గానే మాట్లాడుతూ ఉన్నారు. అది తెలుగుదేశం పార్టీ వాళ్ళే ఇగో చూసి చూడకుండా మా వాళ్ళకి టికెట్లు ఇచ్చేస్తే పరిస్థితి ఇలా ఉంటుంది అని చెప్పేసి గగ్గోలు పెడుతున్నారు. ఇప్పుడు చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏం ఉపయోగం?
అది ఎన్నికలకు ముందే పక్కాగా చెక్ చేసుకొని ఈ క్యాండిడేట్ సరైనోడా కాదా, మనకు ఉపయోగమా, పార్టీకి విధేయుడిగా ఉంటాడా లేదా, నిజంగా కమిట్మెంట్ ఉన్న నాయకుడా కాదా, ప్రజల్లో ఇతని పట్ల ఎటువంటి భావన ఉంది, అవన్నీ చెక్ చేసుకోకుండా ఆ రకంగా అప్పుడు ఇచ్చేస్తే ఇంత గాలిలో కూడా తంబళ్ళపల్లిలో సీటు పోయింది అంటే ఏంటి, ఒక అండర్స్టాండింగ్ ఉందన్నమాట. మీరు గమనించండి, పెద్దిరెడ్డి ఫ్యామిలీలో ఏ ఒక్కరు ఓడిపోలా. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి, మరో ప్రక్కన ద్వారకానాథ్ రెడ్డి. సో అంటే వాళ్ళ గ్రిప్పులోనే ఉంది జిల్లా మొత్తం కూడా, ఇది అర్థం చేసుకోండి. సో అంత గాలిలో కూడా వాళ్ళ ముగ్గురులో ఏ ఒక్కరు ఓడిపోకుండా గెలిచారు అని అంటే అక్కడ స్థానికంగా ఉన్న టీడీపీ నాయకులు మరి ఒక అండర్స్టాండింగ్తో వెళ్ళిపోయారా అనే అనుమానాలకు కూడా అవకాశం ఇచ్చిన వాళ్ళు అవుతున్నారు. సో మొత్తం మీద ఇప్పుడు వీళ్ళు సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి అబ్బాయి మాకేం సంబంధం లేదు అది ఇది అని చెప్పేసి అంటున్నారు. సో దీనిపైన విచారణ జరిపి అసలు ఎవరెవరు ఉన్నారు మొత్తం కుక్కటి వేలతో సహా అన్ని విషయాలు బయట పెడితే అప్పుడు మరి ఏం జరుగుతుందో చూద్దాం. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you.